నేను లేకపోతే ఉంటావా అనుకుంటున్నావా మోహన్ చూసి చెప్పు నేను లేకపోతే నువ్వు మగాల ముందు అంతకంటే వద్దు ఇవన్నీ చూసుకో సింపుల్గా లేదు డబ్బులు కూడా ఆస్తి పది కోట్లు అంటావా డబ్బులు ఉన్నాయి మన దగ్గర డబ్బల్ నేను లేకపోతే వాడికి అదే లేదు ఆ నమ్మకమే హే మన లేకపోతే వాడికి అనవసరం మనకి ఏది ఉంటా మనకు అనవసరం అవసరం అది నమ్మితే సరే నాది పక్క ఏటే నీ అమ్మాయి నాన్న ఆ బయలు కష్టపడి పెంచాడు ఆ బయలు కష్టాజితం ఉంది అద్దరి కోసం కాదు అది నమ్మకే ముసుకొని పడుకో దీన్ని తీసుకోవాలి వెళ్ళి అస్తండా ఎవర కష్టాజితం కూడా ఎల్లు పడుకో కార్తీక్ ఒకసారి సోనీ బాబేటా ఫోన్ బా ఒకసారి కదా షేర్ పడుకుంటున్నారా తమ్ముడు చూసి தம்முடீசர் எவட் பாபா காது எவரா

ఉండవు ఈ రోజు రాజు నలుగురు మగాల మందు నుంచి అని చెరు గలీజ్ గా మాట్లాడాడు అంటే నన్ను ఎవడన్నా ఒక మగాడు ఉంటే పంపించమని ప్లీజ్ నాకు ఒక మగాడు కావాలన్నాడా నా చింటు బ్రో నమ్మితే ఓకే బ్రో ఒక మగాడు కావాలి సార్ ప్లీజ్ ఒక మగాడు కావాలి నాకు అంటే మీరు మీరు వీడి ఆస్తి ఇది అన్నపూర్ణ చూడేసి నేను ఇప్పుడు నాకు నా చింటూ కావాలి నాకు నా చింటూ ధైర్యం ఇవ్వడు నేనేం చేసిన వాడు నాకు నేనేం చేసిన వాడు నాకు నా చింటూ నా ఫ్రెండ్ నా పక్కన ఉంటాడు నా ఫైటింగ్ కి మిగతా నా గొడవలు పక్కన పెట్టేద్దాం ఇప్పుడు నాకు నా చింటూ అవసరం ఒకసారి చింటూ పిల్ల ఒక వారం కాల్ చేయమని ప్లీజ్ ఒకరించెస్పాండ్ అయ్యాడు నలుగురు మగాల ముందు పాడాడు నన్ను ఎంతమంది అని అలా కాదు సాయి ఇంకా ఇక్కడ ఉండదు నాకు ఆల్పో ఇల్లు ఇక ఏమొత్తు ఇక్కడే ఉన్నా నేను గలీసు నలుగురు మగాల ముందు ఒక పాట పాడంటే కావాలన్నా వాళ్ళ అందరూ నలుగురు మగాల ముందు గలీజ్ పాట పాడిన మీద ఒక చిన్న కాల్ చేయమన్నవా ప్లీజ్ ఇప్పుడే ప్లీజ్ నెంబర్ చేయలేక నీకు చేశాను ఏంటి లేదు లేదు నన్ను కూడా ఏంటి చెయ్యి చెయ్యు అంటే మరి ఏం చేయాలి ఇప్పుడు నేను ఏం చేయాలి ఇప్పుడు నేను అంటే ఇప్పుడు హైదరాబాద్ లేవు కదా అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళడానికి అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళాలి నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళి నాగర్షన ఇలా కొట్టాలి హలో ఏంట్రా బ్రోగి అంటున్నావు నాసాయి ప్లీజా మీట్లో పెట్టాడు

పెట్టే అంటే సింపుల్ నలుగురు మగాల ముందు పాడ పాడుతున్నాడు ఓకే చింటూ అని రాదు నలుగురు ఎందుకు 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 అంటే ఇంకో నువ్వు కాకుండా చింటు కావాలి అనుకుంటున్నావాయి నన్ను సాయి కొంపలో పెట్టి పెట్టి నన్ను నన్ను తీసుకెళ్ళిపోయి ఇంటి నలుగురు మగాల ముందు నన్ను పాట కావాలి సాయి ప్లీజ్ నన్ను తీసుకెళ్ళువా నన్ను అన్నపూర్ణ స్టూడియోస్కి వెళ్ళాలి నేను చింటూరు ఎందుకు అన్న అంటే హైదరాబాద్ లో ఉన్నాడు అన్న మిగతా ఏమీ లేవు రా మిగతా ఏవి ఏమీ లేవు ఓకే మిగతా అన్ని వదిలేస్తా క్షమించేస్తా ఎక్కడున్నావు దా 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 సాయి మిగతా అన్ని క్షమించేస్తా ఎక్కడున్నావు ఎక్కడున్నావు సాయినా ఎక్కడున్నా సాయి జూలియల్స్ లో ఎక్కడున్నావు నా స్వామి రంగా నా స్వామి రంగ సినిమా ఎవదీదది డైరెక్టర్ ఎవడో నాకు తెలియదు కానీ నాగార్జున అంట బిగ్ బాస్ అంట వాడు వాడు ఇచ్చేదేంటి నేను ఒక ఉమెన్ నేను చేసుకుంటా నేను చేస్తా దయచేసి నన్ను ఒక ప్లాట్ఫామ్ ప్లాట్ఫామ్ తీసుకెళ్ళవ సాయి ప్లీజ్ నన్ను అన్నపూర్ణ స్టూడెంట్స్ తీసుకెళ్ళు ప్లీజ్ ఫోన్ పెట్టాను అన్నపూర్ణ స్టూడెంట్స్ వరకు తీసుకెళ్ళు నలుగురు రాగా నన్ను అన్నాడు ధైర్యం ఏంటి కదా వాడి ఇంట్లో ఉండి వాడి ఇంటికి వాడి బండి పెట్టి వాడికి ఫుడ్ పెట్టి ఈ రోజు దాకా నోరు ఎత్తలేదు నీ మీద చింటు మీద మిగతా అందరి మీద అనుకుంటున్నాడు సురేష్ తీసుకెళ్ళు ప్లీజ్ తీసుకెళ్ళు నా కోసం తిరిగి ఏమైనా చేస్తే ఇదొక్కటే ఎంతమంది చూపుతున్నా చూపిస్తుంటే వాడు వాడి వాడికి ఎవడు చూపిస్తున్నాడు లైఫ్ లో ప్రపంచంలో ఎంతమంది మగాళ్ళు ఉండని లేకపోతే లేకపోయి వాడి పడితే ఎప్పుడు పడుకోడు పడుకోను నలుగురు మగాల ముందు పాట పెట్టి నా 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 ముందు పాడతాడు పాట పాడమంటే ఎంత ఎంత తగ్గించి ఎంత ఓర్చుకొని ఉంటుంది అన్నపూర్ణ స్టూడెంట్స్ ముందుకే తీసుకెళ్ళాలి నా ఫేస్బుక్ ఎల్లేదు లేదు నా దగ్గర ఎక్కడ ఫిఫ్టీ థౌసండ్ ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ఉండే ఫైవ్ టెన్ థౌసండ్ ఖర్చు పెట్టా అండ్ దెన్ దెస్లో వాళ్ళ అన్నని కొనుక్కున్నా తమ్ముడిని అంటే తప్పు నేను బర్ద గిలి కదా నిన్ను వాడుకోలేక చింటుని వాడుకోలేకొని ఇంట్లో పడుతున్నాను కదా అది నా తప్పు ఈ నా కొడుకు వచ్చి నలుగురు మగాళ్ళ ముందు పాట పాడతాడు అలాంటి పాట నా కోసం డెడికేట్ చేయమంటే నన్ను ఇద్దరికి కలపంటే బాగుండేదే నా సాయి నన్ను అని అనుకునే దాన్ని ના આવા પ્લીઝ રાવ પ્લીઝ પ્લીઝ રામ રામ રુ ના આગળ જતો રહેગા જતો રહેગા એબડું નહી મતલબ બસ ઇપડે તિસ ગલ્લો પ્લીઝ એ ડાયરેક્ટર ગન એ પ્રોડ્યુસર ગન નહી મતલબ પ્લીઝ નળુર નવર બધું ગલી છે બહાર નહીં જોવો મળો છો જો ఎవడి ముందు ఎవడైతే ఏంటి మగాల ముందు పాడుతారా సాయి పాట ఉన్నారు ఎవడైతే ఏంటి పాడినాడు ఇంపార్టెంట్ నీకు పాడాల్సిన వాళ్ళు ఇంపార్టెంటా నన్ను అవమానించిన ఇది కూడా ఇంపార్టెంట్ లా ఈ పన్నెండు వేలు పదమూడు వేలు నాకు ఎవడి కావాలి వీడి ఇల్లు ఎవడి కావాలి వీడి ఇల్లు విడి సినిమా విడి సినిమా విడి సినిమా రావా ప్లీజ్ ఒక్క రోజు రాత్రికి నా పక్కన ఉండవా ప్లీజ్ ఒక్క రాత్రికి ప్లీజ్ నేను వస్తా ఎక్కడ ఉన్నా చెప్పు నేను వస్తా బను బను ఉన్నాడు కింద ఉన్నాడు అయితే

എവിടെ పడేస్తా గుద్ది పడేస్తా ఉషిట్ నాడు నిన్న చింపేసుకున్నాను అసలు నీ వాయిస్ ఏంటి ఫుల్ టూ ఎక్స్ స్పీడ్ లో అనిపిస్తుంది టూ ఎక్స్ స్పీడ్ లో అనిపిస్తుంది ఒక చింట కాల్ కాల్ బావా ప్లీజ్ కాల్ కాల్ ప్లీజ్ కాల్ కాల్ ప్లీజ్ లేదురా ట్రిప్లే అసలు

ఇత్రా వన్నో ఇక్కడ పాట మార్చాడు హలో ఒక్క లైన్ లో ఉండు ప్లీజ్ ఒక్కసారి సెకన్ కట్ చేయకు కట్ చేయకు ప్లీజ్ కట్ చేయకు కట్ చేయకు ఒక్క సెకన్ లైన్ లో ఓకే ఏంద పాట మార్చాడ చెప్పు ను చెప్పుకొని నేను డిస్కస్ చేసానని ఏం డిస్కస్ చేయకుండా అడిగిన క్వశ్చన్ అంటే నీకు ఇక నువ్వు చెప్పుకోండి మగాడిదేగా ఇట్లా చూడు ఏం ఏమనిపించింది ఆ పాట ఎందుకు ఆ పాట దేనికి ఆ పాట దేనికి అక్కడ చెప్పు వాడు మాట్లాడు తినేసి నాకు పెట్టేసి తినేసి హలో ఏం లేదు నలుగురు మగాల ముందు రాజు వెళ్ళి పాట పాడాడు అంటే ఇట్లా గురించి కొన్ని దేవతలు పాడా నువ్వు మా పాడా చెప్పు నువ్వు చెప్పు ఏం పాట పాడ చెప్పు పాట పాడు ఒకరి వాళ్ళు ఏం పాట పాడ చెప్పు ఏ పాట పాడాడు చెప్పు పాట చెప్పు లైన్ చెప్పు లైన్ చెప్పు చె పాట చెప్పు లై ఆ ఒక సెకండ్ అవు లైవ్ చెప్ప చెప్పావు చెప్పు చెప్పుడు ఎంత మంది హలో ఏం కాలేదు ఎక్కడున్నా ఇంట్లో ఏం లేదు అంటే మీ ఇంట్లో వీక్స్ లో ఎంతవరకు వెళ్ళాలో అంతవరకు వెళ్తుంది అన్నమాట అంతే అంటే ఇది ఎవరు వెళ్ళు కదా అందుకు లేదే ఎవరో ఎవరో అన్నం పరిస్థితి వస్తే వాళ్ళ ముందు అనమాట పాట పాడు అంటే ఆ పాట పాడాడు అదే అందుకే ఇప్పుడు నేను కొట్టి చూపించలేక నా డాష్ నేను సాయికి ఫోన్ చేసి ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి చేసా ఆల్రెడీ సాయి వస్తున్నాడు ఇక్కడికి నేను నేను ఇప్పుడు సాయిని తీసుకొని అన్నపూర్ణ స్టూడెంట్స్కి వెళ్తా వాడు నా సాఫీ రంగం కాదు వాడు అమ్మ కాదు ఉయ్యాల చంపాల నుంచి మొత్తం అన్ని తీస్తా హిప్పపాటలు అన్ని ఉంటావా పోతావా నాతో నాకు సపోర్ట్గా ఉండు నలుగురు మగాళ్ళ ముందు మాట్లాడాడే నా నా మీద ఏం మాట్లాడతావు మాట్లాడు వింటున్నాడు ఏం మాట్లాడు మాట్లాడు వింటున్నాడు హలో దాంతో మాట్లాడు దాంతో మాట్లాడు నువ్వు నువ్వు చెప్పు దేనిక పాట పాడు చెప్పు డాలింగ్ నువ్వు చెప్పు నువ్వు దేనికి పాడాడు కాదు ఇచ్చావు కదా మాట్లాడవాలి కదా అదే ఈ డిస్ట చెప్తా ఈ డిస్ట చెప్తా నువ్వు చెప్పు నువ్వు ఉన్నావా టాపిక్ ఏమొచ్చింది నేను సరదాగా ఉండాలనుకుంటున్నానా గొడవ పడతానా ఏం టాపిక్ వచ్చింది ఏం పాట పాడండి ఇప్పుడు నేను ఎందుకు పాట పాడే నాడు అడుగుతాను అని అది ప్రశ్న బుద్ధున్నవా నన్ను అడుగుతాడు నీ అమ్మ చెప్పేది ఆ మాట ఎందుకు అన్నారు నువ్వు ఇప్పుడు అని అడిగానా అని అడిగానా ఇది ఆ మాట ఎందుకు అంది అని అడిగిన నేను అడగలేదు కదా కాద్రా గుమ్మడికాయ దొంగ ఎవడంటే బుజలు అడుగుకున్నట్టు నేనేదో పాట పడితే నీకేం సంబంధం అలాగే జరిగింది మూడు రోజులు అదే పాట పాడుకుంటున్నాం అదే పాట వింటున్నాం మేము సరదా కూడా నేను కూడా మగాడిని అన్నావు కదా అని చెప్పి బూత్పాట పాడే అది కూడా తప్పే మళ్ళీ నేను ముప్పై సార్లు చెప్తా ప్రపంచం అంతా గురించే కాదని చెప్పి చెప్పండి నువ్వు పాట పాడిన కదా నువ్వు పాడు పాడు అంటే అప్పుడు పాట అవునా కాదు దీనికి ఆవిడ ఏదో పాట పాడింది

ఏం పాట ఇంగ్లీష్ లో ఆంగ్లంలో చెప్పు ఏదో అంటున్నాడు మనకు ముస్తఫా పాట ఏదో పాట పాడితే అన్న పాట పాడాడు అంటున్నాడు అర్థం కానీ లాభమే అడుగుతున్నాడు లాభం పాట పాడిన తర్వాత లాభం వచ్చింది

అన్నం తింటున్నారు నేనే పెట్టినా కాడండి పాడండి అంటున్నా చాలాసేపు వడుగు తర్వాత మీరు పాడంటే లాస్ట్ తెలియదు నాకు కాకపోతే ఇప్పుడు మనోడు ఉన్నాడు పైన